సో ఫస్ట్ ఏం పెడతారు ఇక్కడ వెజ్లో?
ఆవకాయ రైస్ పెడదాం.
ఆవకాయ రైస్ విత్ పప్పు అప్పుడు రైట్.
ఆవకాయ రైస్, పప్పు, అప్పడం.
సో ప్లేట్ పెట్టారు ఫస్ట్.
అప్పడం వేస్తున్నామండి.
అప్పడం లేకుండా ఆంధ్ర ఫుడ్ ఎక్కడైనా ఉందండి?
అప్పుడే
మీరు వేసుకోండి, ఈ లోపు నేను కానిస్తాను. అప్పడాలు ఎక్కడి నుంచి చేస్తారు
అప్పడాలు ఇక్కడ
చెప్పండి? దీనికి కూడా హైదరాబాదేనా?
హైదరాబాద్ హైదరాబాదే అండి.
దీనికి కూడా ఏదైనా రెసిపీ ఉందా?
లేదు లేదండి.
ఏం పెడుతున్నారు?
ఆవకాయ రైస్ అండి.
ఆవకాయ రైస్ మేడం.
ఒక్క స్పూన్ చాలు చాలు. ఆవకాయ రైస్, దీంట్లో పప్పు,
దాంట్లోకి మామిడికాయ అమ్మ, పప్పు మామిడికాయ. పప్పు మామిడికాయ వేసుకొని బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో వేయండి, వేడి వేడి అన్నంలో ఆవకాయ.
పప్పు మామిడికాయ, ఆవకాయ, నెయ్యి.
అబ్బా రాజుగారు,
<chuckles>
నాకు తెలిసి
ఆవకాయ మేమే పెట్టించామండి న్యాచురల్గా. మేము సొంతంగా సొంతంగా కొన్నది కాదు, సొంతంగా తయారు చేస్తాం.
ఆవకాయ మీ సొంతంగా మీరే అన్నీ మీరే తయారు చేసుకుంటున్నారు, ఏది బయట నుంచి కొనరు.
అన్నీ బయట నుంచి రాదండి, తక్కువ అండి బయట నుంచి.
అందుకే టేస్ట్ అదిరిపోయింది రాజుగారు.
<chuckles>
మా ఇడ్లీ పక్కనుంటే రోజు ఎక్కడికి వచ్చేదాన్ని. నిజం, ఆవకాయ అన్నం తింటాం మనం, కానీ ఈ టేస్ట్ రాలేదు.
అవును. మనకి ఎక్కువ అది మన కోనసీమలో ఎక్కువ ఈ ఆవకాయలు ఎక్కువ తింటారు.
ఆవకాయ అన్నం తింటారు, కానీ ఇది ఆవకాయ ఈ ముక్క వల్ల అనుకుంటా మామిడికాయ పప్పు.
పప్పు మామిడికాయ బాగుంటుందండి.
సంపత్ గారు thank you so much అండి.
Madam welcome madam. మామిడికాయ వేసుకోండి, మామిడికాయ బౌల్లో మేడం.
అబ్బా ఏంటి రాజుగారు, ఎంత అక్కడ కూడా మీకు చెప్ప మామిడికాయ చూసారా ఎట్లా ఉందో, ముక్క ముక్క ఇక్కడ కెమెరా.
<chuckles>
ఇంతకుముందు ఫిష్ ఫ్రైలో సారీ ఫిష్ కర్రీలో కూడా
ఫిష్ కర్రీలో మామిడికాయ వేస్తాం. ఇది పప్పు మామిడికాయ అండి.
మామిడికాయ టేస్ట్ నాకు తెలిసి మామిడికాయ వల్ల కంప్లీట్ మారిపోతుందండి.
అవునండి.
ఆవకాయ అన్నంలో ఇలా ఒక్క ముద్ద మామిడికాయ ఇట్లా వేసుకుని పిల్లలకు పెడితే అసలు తిన్నాను ఎవరంటారండి?
పోదు
Next fry madam,
వేయండి వేయండి, నన్ను చూస్తే అట్లా కనిపించాను మీకు.
ఫ్రై ఫ్రై మిక్స్డ్
ఇదేం ఫ్రై?
మిక్స్డ్ పొడి కర్రీ అంటారండి.
mixed veg.
ఫ్రై మిక్స్డ్ పొడి ఫ్రై, పొడి ఫ్రై అంటారు.
మిక్స్
మిక్స్డ్ పొడి ఫ్రై.
పొడి ఫ్రై. పొడి ఫ్రై అంటే ఏమేమి వేస్తారు
క్యారెట్, ఆలు, గ్రీన్ ఫిష్, స్వీట్ కార్న్, కొబ్బరి కూర కూడా కలుపుతాం దాంట్లో.
దీంట్లో? కానీ కొబ్బరి కూర కనిపించట్లేదు అసలు యాక్చువల్గా.
కొబ్బరి కూర కూడా కలుపుతాం.
ఇది ఎలా చెప్పాలో కూడా, దీన్ని కర్రీ అని కూడా అనడానికి లేదండి,
లేదండి, ఫ్రై అండి, పొడి కర్రీ అంటాం మాట దాన్ని. పొట్టు తినొచ్చండి,
ఒట్టిది తినచ్చు, అసలు కాంబినేషన్ ఏది వేయక్కర్లేదు, ఒట్టిది తినచ్చు.
ఎక్కలొద్దండి.
మ్మ్. మధ్య మధ్యలో అప్పడం, మధ్య మధ్యలో చూసిన అందరికీ అసలు ఎలా తినాలో నేర్పిస్తున్నాను నేను.
అప్పుడు
ఏంటి ఏంటి కాదు ఆ?
Next chutney madam.
పికిల్ పికిల్ వేసుకోండి మేడం.
రోటి పచ్చడి ఎక్కువ ఎక్కుతాముడు తక్కువే.
బీరకాయ రోటి పచ్చడి.
రాజుగారికి చాలా బాగుంది. ఇది రోటి పచ్చడి అండి.
రోటి పచ్చడి అండి.
ఏం పచ్చడి ఇది?
బీరకాయ వంకాయ అండి. తెల్ల వంకాయ అంటారు దాన్ని. బీరకాయ తెల్ల వంకాయ మిక్సింగ్ అండి.
తెల్ల వంకాయ. మ్మ్. నేను ఒక్కదానికని చెప్పి ప్రతిదానికి సూపర్ సూపర్ అని మ్మ్? నేను చెప్పలేకపోతున్నానండి. నిజం చెప్పాలంటే ఏది తింటే దానికి అదే రుచి కదండి.
అదే రుచి.
రాజుగారు మాట్లాడండి.
Pesarakattu madam.
పెసరకట్టు, దీన్ని కందిపప్పుతో చేస్తే
Yes madam.
వైట్
సాంబార్ అంటారు.
Yes.
ఎక్కువ వేయకండి చాలు.
చాలా బాగుంటుంది పెసరకట్టు, స్పెషల్ అండి మా దాంట్లో.
ఇదా? ఇది కూడా కోనసీమ స్పెషలే. నేను పెసరకట్టు వినలేదండి.
అవునండి.
మ్మ్. కొంచెం చలవ కూడా. ఇప్పుడు కందిపప్పు అంటే వేడి చేస్తుందేమో అనుకుంటాం, బట్ పెసరపప్పు అంటే చలవ.
వేడి వేడి చేస్తుందండి.
అండ్ అన్ని వెజిటబుల్స్ వేసారేమో. మ్మ్? ఆ. వాళ్ళు వేసుకుంటారా? వేసుకోండి. అబ్బా కారం ఎగ్ దాంట్లో కూడా చెప్పట్లేదు కానీ ఏదో కలిపారు. అన్నీ నేను తినలేకపోతున్నాను, షేర్ చేసుకుందా
మసాలా అండి, మసాలా కలుపుతాం.
కదా. దొంగి రాజుగారు తినండి. తిని చెప్పండి ఇప్పుడు నాలా చెప్పాలి.
Rice rice rice.
కిషోర్ గారు ఆ ఫ్రైడ్ ఎగ్ ఎట్లా ఉందో చెప్పండి.
ఫ్రైడ్ ఎగ్ చాలా టేస్ట్‌గా ఉందండి.
నేను చెప్పిన వాడద్దు, నా డైలాగ్స్ వాడద్దు.
మీ డైలాగ్స్ వాడట్లేదండి. ఫ్రైడ్ ఎగ్ ఫ్రైని మించి ఉందండి. చాలా టేస్ట్‌గా ఉందండి.
చెప్పండి. సాఫ్ట్గా ఉంది
ఎగ్ చాలా సాఫ్ట్‌గా టేస్ట్‌గా కాదండి.
ఎగ్ సాఫ్ట్గా లేకపోతే ఇంకెలా ఉంటుందండి?
ఎగ్ సాఫ్ట్‌గా ఉందండి. సాఫ్ట్‌గానే ఉంటది ఎగ్గు. కానీ టేస్ట్‌గా ఉందని చెప్తున్నానండి.
టేస్టీగా ఉంది.
చాలా టేస్టీగా ఉందండి.
సరే ఇప్పుడు నా డైలాగ్స్ వాడద్దన్నాను, ఇంకా అవి తప్ప ఇంకో డైలాగ్స్ లేవు, మీరు కూడా అవే రిపీట్ చేయాలి.
మీ డైలాగ్స్ వాడట్లేదండి. <laughs>
ఫుడ్ టేస్టీగా ఉంది అనకపోతే ఇంకెలా అంటాం, కాబట్టి అదే మాట్లాడాలి.
ఇంకే అవునండి. అంటే టేస్ట్‌కి టేస్ట్ గురించి చెప్పడానికి చాలా తక్కువ వర్డ్స్ ఉన్నాయండి.
ఓకే
అన్ని వర్డ్స్ మీరే వాడేసారు. ఇంక మాకు వాడడానికి ఛాన్స్ లేకుండా మళ్ళీ మేము అదే రిపీట్ చేయనట్టు ఉంటది.
తప్పదు ఇంక మీకు అది.
తప్పదండి.
సో చాలా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంది.
<chuckles> చాలా సాఫ్ట్. ఇందులో కూడా ఇందులో కూడానండి అంటే టేస్టింగ్ సాల్ట్‌లు కానీ, డాల్డా కానీ, కలర్‌లు కానీ ఏమీ లేకుండా న్యాచురల్‌గా ఉన్నాయి ఇంట్లో ఫుడ్డు.
ఓకే
ఇప్పుడు మీరు ఇన్ని తిన్నారు. మీకు ఇంటికెళ్తే ఎయిట్ ఎయిట్ థర్టీకి మళ్ళీ మీకు ఆకలేస్తది. ఆయ్.
నిజమే.
ఈ ఎయిట్ థర్టీకి మీరు మళ్ళీ ఆకలేస్తది. మీరు డిన్నర్ తింటారు మళ్ళీ.
ఆహాహా.
ఎందుకంటే ఇందులో కలర్‌లు వాడినా, టేస్టింగ్ సాల్ట్‌లు వాడినా, డాల్డాలు వాడినా, వేరే ఏదైనా వేరే వేరే టేస్ట్ కోసం ఏదైనా ఏదైనా ఆల్టర్‌నేట్‌గా చేసినా మీకు రేపు పొద్దున్న రేపు మధ్యాహ్నం వరకు ఆకలేయదు.
ఆకలేదు అంటే కడుపు అంతా కూడా
మీకు ఇదిగా ఉంటదండి.
గట్టిగా అయినట్టు, ఉబ్బరమైనట్టు?
మామూలుగా మీకు ఎయిట్ థర్టీకి నార్మల్ మీ డిన్నర్ ఎయిట్ థర్టీ నైన్కి మీరు మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ అయిపోతారు.
సో ఇన్ని ఐటమ్స్ తిన్నా నాకు ఈవినింగ్కి నార్మల్గా ఆకలేసేద్ది అంటారు.
ఇన్ని ఐటమ్స్ తిన్నా కూడా మీరు నా నార్మల్గా మీరు మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ అయిపోతారు.
ఇప్పుడు నా ఇప్పుడు నా పర్సనాలిటీని చూసి మీరు చెప్తున్నారా ఈ మాట?
ఆ, కాదండి, మీ మీరే కాదండి, మేము కూడానండి. ఇన్ని తిన్న తర్వాత మేము కూడా నైట్ డిన్నర్ చేయాలండి.
ఓకే,
మేము అక్కడ ఎవరితో ఉన్నా ఏదన్నా అంటామంటే మీరు ఫుల్గా తినాలి, నైట్ మీరు డిన్నర్ చేయకపోతే మాకు కంప్లైంట్ చేయాలి, నెంబర్ తీసుకుని అని చెప్తారండి.
అంతే.
ఇక్కడ ఇక్కడ ఏం చెప్తారంటే రిమార్క్స్ అండి.
అది కంప్లైంట్ రిమార్క్స్ కూడా నెంబర్ పెట్టామండి,
ఆయ్.
ఓకే, సో మీకు ఏదైనా
దాంట్లో టచ్ చేయొచ్చు.
మీ
ఏదైనా రిమార్క్ ఫుడ్ తిన్న
ఈ ఫుడ్ తిన్న తర్వాత
ఆయ్.
తర్వాత
అన్నం అరగలేదు, కడుపు ఉబ్బరంగా ఉంది, ఇబ్బంది ఫీల్ అవుతున్నాం అన్నట్టు ఇక్కడ కంప్లైంట్స్ బాక్స్ ఉంది, మీరు వచ్చి రాసుకోమంటున్నారు ధైర్యంగా.
ఏదైనా కంప్లైంట్ బాక్స్ దాంట్లో పెట్టచ్చు.
ఇంకా నాన్ వెజ్ మీల్స్ తిన్నా, veg అన్లిమిటెడ్ బఫెట్ తిన్నా, ఈవినింగ్ కంపల్సరీగా ఇంటికి వెళ్ళి మళ్ళీ డిన్నర్ చేయాలండి.
ప్లేస్
అంతే
లేదా మా దగ్గరికే మళ్ళీ మీరు డిన్నర్కి రావాలి అని చెప్తామండి.
అంతే ఇంకా.
ఎందుకంటే ఎందుకంత ధైర్యం అంటే మేము వాడిన ఐటమ్స్ అండి అందులో.
ఓకే, అండ్ ఇంత కాన్ఫిడెంట్గా ఎవరు చెప్పట్లేదు.
అంటే డ- అవునండి, ఎవరు చెప్పరండి. మేము మేము ఛాలెంజింగ్గా చెప్తాం.
ఓకే,
మీరు సాయంత్రం మీకు ఆకలి వేయలేదంటే రేపు పొద్దున్న వచ్చి మాకు కంప్లైంట్ చేస్తే రేపు లంచ్ మీకు ఫ్రీ.
మీకు ఆకలి వేయకపోయినా సరే వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు.
కంప్లైంట్ ఇవ్వాలి,
మీకు ఏం అనిపించక్కర్లేదు, మీకు ఆకలి వేయకపోయినా వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు.
కంప్లైంట్ ఇవ్వచ్చండి.
సూపర్ అండి. ఓకే బాలకృష్ణ గారు, ఇది ఆయన ఆ మైక్ ఆయనకి ఏమంటే నువ్వు మంచి ప్రశ్న అడుగుతా, చెప్పను అడుగుతా.
మేడం.
ఇప్పుడు ఆ ఎగ్గుని చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది చెప్పండి?
ఎగ్ చూస్తే
ఎప్పుడు తింటే బాగుంటుంది అనిపిస్తుంది?
మీరు నన్ను నేను ఎలా కనిపిస్తున్నా?
మీరు అలాగే కనిపిస్తున్నారు నాకు. ఇప్పుడు ఆ ఎగ్గుని చూడగానే ఇది దీంట్లోకైతే
ఆ, సరే మేడం, ఇది పెడుతున్నారు కానీ మీరు అది పెట్టట్లేదు మాకు. మీరు అది కూడా మీకు లేక మౌంటైన్ డ్యూ లేక మాకు కూడా అదొకటి పెట్టి ఇది దీంట్లోకి ఎలాగ బాగుంది అంటే మేము చెప్తాం.
అంటే ఇంకా టైం కాలేదండి, లేకపోతే పెట్టేవాళ్ళమే.
అంతే అంటారా?
ఈవినింగ్ పెడతాం. ఓకే
టైం తెలియదు కదా మేడం ప్రేక్షకులకి.
అంతే అండి, వద్దులేండి, నేను నిజం చెప్తా.
అది ఆ,
ఓకే, సో ఇప్పుడు అది చూడగానే అబ్బా అది మిస్ అయ్యాను అనిపిస్తుంది కదా.
మంచిగా అనిపిస్తుంది మేడం. దీంట్లో ఏంటంటే ఎగ్ అనగానే, బాయిల్డ్ ఎగ్ అనగానే మ్యాక్సిమం ఏంటంటే ఉప్పు కారం అలా చల్లేసి ఏదో తిన్నామన్నట్టు ఉంటుంది. మనం అట్లా కాకుండా మసాలా మిక్స్ చేసిన కారం చల్లుతాం కాబట్టి దీనికి టేస్ట్ సెపరేట్ టేస్ట్ ఉంటుంది మేడం.
ఓకే, మీకు బాగా స్పైసీ అది కావాలంతే.
అది స్పైసీ మసాలా టేస్ట్
ఓకే, నాకు బాలకృష్ణ గారి కళ్ళలో తెలిసిపోతుంది ఇంకా ఏదో కావాలని ఉంది, మేము ఇవ్వట్లేదు మీకు, ఇవ్వం మేము.
అది మేడం.
ఓకే,
వద్దులే మేడం, మేము కూడా తీసుకునే టైం కాదు ఇది. అది
ఇప్పుడే చెప్పారుగా ప్రేక్షకులకు తెలియదని. ఓకే, నచ్చిందా మీకు?
నచ్చింది మేడం, బాగుంది.
మీకు ఆకలేదు అనుకోండి, ఆకలి ఆకలి అని అనిపించలేదు అనుకోండి, రండి, అక్కడ కంప్లైంట్ బాక్స్ ఉంది, రాయండి.
ఓకే మేడం,
లేకపోతే పర్సనల్గా నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి చెప్పండి.
ఓకే అండి, ఓకే తప్పకుండా మేడం.
ఓకేనా? ఎప్పటి నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు?
నేను స్టార్టింగ్ నుంచి వస్తున్నా మేడం, ఫ్రెండ్స్ స్టార్టింగ్ నుంచి వస్తూ ఉంటాను, తింటూ ఉంటా, వెళ్తాను.
సో మీరు అందరూ ఫ్రెండ్స్. ఓకే, అండ్ మీరు తిన్న తర్వాత ఇంకొంచెం ఇలా ఉంటే బాగుంటుంది అలాంటి ఏమైనా సజెషన్స్ ఇస్తారా?
స్టేషన్ టేస్ట్లో మాకు కొంచెం ఐడియాలో అవగాహన ఉంది కాబట్టి ఇది ఇట్లా ఇట్లా అంటారు.
అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను చూసారా.
అరే చెప్తాం మేడం.
చెప్తా ఉంటారు.
మా హెడ్ కుక్ కూడా మాకు బాగా పరిచయస్తుడు కాబట్టి దాన్ని ఎట్లా మోడిఫికేషన్ చేయాలనేది చూసుకుంటాం.
మీ హెడ్ కుక్ చేసిన క్రాబ్ ఫ్రై చాలా బాగుంది. వచ్చి మాట్లాడినట్టు సిగ్గుపడ్డారు ఆయన.
ఓకే. ఓకే మేడం. మీరు ఇది ఇంటర్వ్యూ అయిపోయాక స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలి మేడం తనకే.
ఎవరికి చేసి చూసి చెప్పినందుకు నాకే ఇయ్యాలా, చేసి పెట్టినందుకు మేము ఇయ్యాలా?
అంటే తినిపించారు కదా మేడం.
అవును, ఎక్కువ తినిపించారు భారీగా.
అది. ఆ! దానికోసం అన్నమాట.
ఓకే, సో మీకు కూడా మరి ఎగ్ సాఫ్ట్ సాఫ్ట్గా అనిపిస్తుందా?
ఉంది కదా మేడం.
తినండి తినండి తినండి. నచ్చిందా? ఓకే, సాయంత్రం మళ్ళీ ఇంకొకటి వస్తుందిలేండి.
Okay madam.
Thank you రాజు గారు, thank you so much అండి. దా ఓన్లీ పెరిగే. సంపత్ గారు, గడ్డ పెరుగు
అవును.
ఇది కొండలో తోడు పెడతారు గడ్డ పెరుగు.
సొంత సొంతంగా కుండలో తోడు పెడతాం. కుండలో గడ్డ మట్టి కుండ అండి. మట్టి కుండలో తోడు పెడతాం.
మట్టి కుండలో తోడు పెడతారు మీరే.
అదండి.
టేస్ట్ ఎంత బాగుందో తెలుసా? బయట ప్యాకెట్ పాల్లో లేకపోతే ప్యాకెట్లో వచ్చే పెరుగు కన్నా చాలా బాగుంది గడ్డ పెరుగు.
గడ్డ పెరుగు.
కుండలోంచండి. ఓకే, మట్టి కుండ డెమో ఇస్తున్నారు, పెట్టండి.
మట్టి కుండ అండి. అదండి.
వావ్, ఇలా రోజు మీరు తోడు పెడతారా కుండలో?
రోజు తోడు పెడతాం తోడు పెడతాం కుండలో.
గడ్డ పెరుగు ఎంత గట్టిగా ఉందో. జనరల్గా మనం ప్యాకెట్లు వేసుకుంటే పెరుగు ఇట్లా లూజ్ అయిపోయినట్టు ఉంటుంది.
పెరుగు పెరుగు లూజ్గా ఉంటుంది.
బట్ రోజు ఈ మట్టి కుండలోనే పెడతారండి.
మట్టి కుండలో పెడతాం.
డెమో కూడా ఇచ్చారు, మళ్ళీ నేను చెప్తే ఏదో అనుకుంటారు జనాలు, కానీ పెరుగు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. పెరుగు ఆవకాయ ముక్క
ఆవకాయ ముక్క కాంబినేషన్.
మీకు మీకు ఇది చూస్తే అన్న గుర్తొచ్చిందా? ఇది చూస్తే అన్న గుర్తొచ్చిందా?
అమ్మ పెట్టిన చిన్నప్పుడు.
తర్వాత తర్వాత నేను చెప్పనా, అన్నంతా అయిపోయాక అలా ఇలా ఆవకాయ ముక్క మిగిలిపోద్ది కదా, అది బొగలో పెట్టుకుని గుర్తొచ్చిందా మీకు? అలా బొగలో పెట్టుకుని చేకడిగేసుకుని ఈ ఆవకాయ ముక్క అవడానికి గంట సేపు పడుతుంది చూ చేస్తూ కదా.
గుర్తొచ్చింది. చప్పలంచు చేయగడిగేసి చప్పలంచు గంట. అవునండి.
స్లోగా జ్యూస్ అంతా స్లోగా బజ్జీలోకి వెళ్ళేంత వరకు స్లోగా అలా చూ చేస్తూ ఇక్కడ ఇలా బుగ్గ వాసిపోయినట్టు అయ్యి అప్పుడు కానీ ఎంజాయ్ చేయలేం.
నవ్వుతూ దాని టేస్ట్ మామిడికాయ
బా ఎన్ని నాకైతే ఎన్ని సంవత్సరాలు అయిందో. అంటే ఆవకాయ పచ్చడి తినలేదు అని కాదు, తిన్నాం, కానీ ఇంట్లో పెట్టిన ఆవకాయ తిని చాలా సంవత్సరాలు అయింది.
ఇంట్లో పెట్టిన ఓకే. నేను సొంతంగా పెట్టింది కదండి అది, సొంతంగా కొన్నది కాదండి అది, ఓన్గా పెట్టింది.
కొనుక్కోవడమే, ఓన్గా పెట్టింది. సో అది అందువల్లే ఆ టేస్ట్ అదంతా.
టేస్ట్.
సంపత్ గారు ఏంటది?
పూతరేకు
కోనసీమ పూతరేకు
ఫుడ్ అయిపోయింది.
ఫుడ్ అయిపోయింది మేడం.
స్వీట్ అండి.
స్వీటు చికెన్తో, మటన్తో, వెజ్తో, నాన్ వెజ్తో చంపేశారు.
veg non veg అయిపోయాను.
ఇప్పుడు స్వీట్తో చంపేస్తున్నారు.
స్వీట్ దగ్గర
తిండి పెట్టి చంపేస్తారు చూడు, అలా తినిపేస్తున్నారు. కాకపోతే అంతా నేను తినలేను.
నాకన్నా కిషోర్ గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బెల్లం పూతరేకులు కదండి, చిట్టు
బెల్లం పూతరేకండి.
డ్రై ఫ్రూట్స్ పోతాయి.
Dry fruits.
Dry fruits come
బెల్లం
బెల్లం.
బెల్లం. షుగర్ పేషెంట్లు కూడా భేషుగ్గా తినచ్చు
<chuckles> తినొచ్చు.
బ్రహ్మాండంగా తినచ్చండి.
కదండి, ఏం పెరగదు.
నార్మల్గానే ఉంటుంది, ఏం పెరగదు.
ఓకే, అంటే తినమన్నాం కదండి, అన్నీ తినేయకూడదు, ఒక్కొక్కటే తినాలి.
తిన్నా పర్వాలేదండి, ఏం పర్లేదు.
తిన్నా పర్లేదా? నాకేం షుగర్ లేదులేండి, బట్ చెప్పండి పర్లే.
ఏం కాదండి, తిన్నా పర్వాలేదు, ఏం పర్లేదు. అందులో ఏమన్నా కల్తీ వాడితే కొంచెం కొంచెం తినాలండి. కల్తీ కాకుండా న్యాచురల్గా బ్రహ్మాండమైన వాడితే ఎక్కువ తిన్నా పర్వాలేదండి. హెల్త్ కూడా హ్యాపీగా ఎంజాయ్, మీరు నాలుగే కదండి, హెల్త్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
తినొచ్చు.
Pure ghee, pure dry fruits, okay.
అవును, dry fruits
And అప్పటికప్పుడు చేసిన ఫ్రెష్ పూతరేకులు, కోనసీమ పూతరేకులు.
పూతరేకు. కోనసీమ పూతరేకండి.
మనకి చాలా చోట్ల పూతరేకులు అవైలబుల్ ఉంటే దొరుకుతాయి కూడా. బట్ నేను చెప్తున్నా కోనసీమ నుండి చేసిన ఇవైతే మాత్రము ఇంకా దేనితోని దీన్ని కంపేర్ చేయలేమండి.
తెచ్చిన చేసిన. అవునండి.
చాలా పూతరేకులు తినచ్చు, బట్ కోనసీమ పూతరేక కోనసీమ పూతరేకులే.
కోనసీమ పూతరేకు.
ఇంకా దీనికి రెండో మాట మనం అనలేము, ఒక లేబుల్ పెట్టలేము, ఇంకేం చెప్పలేము.
<chuckles> ఉండదండి. <chuckles> పెట్టలేము.
సంపద పెట్టేటప్పుడు ఇంత తినలేను, సగమే అన్నా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, నేను ఏం చేయను?
<chuckles> కోనసీమ స్పెషల్ కదండీ అది. <chuckles>
నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, ఇంక లేదు నోట్లో.
జరుగుద్ది.
సో టేస్ట్ కోసం ఇంకో ముక్క తినాల్సి వస్తుంది.
నేతితో చేసిందండి అది.
ఇవి మా ఇంటికి. ఓకే కిషోర్ గారు, మీకు అక్కర్లేదు కదా, మీకు దొరికితే.
నాకేం పర్లేదండి,
బాలకృష్ణ గారు, ఇవి మీకు ఈవినింగ్ అవసరం లేదు,
Madam.
నాకు పర్లేదండి.
మీరు సైలెంట్.
ఈవినింగ్ ఐటమ్స్ వేరే.
మీ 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 ఐటమ్స్ వేరే, మా కాంపిటీషన్ లేరు మీరు.
Okay okay madam.
హ్యాపీగా ఉండి మనకి. ఇంకా చాలు.
క్షీరాన్నం తీసుకోండి బావుంటది.
మేమైతే పాలకోవాలి అని ఉంటే వీళ్ళు తింటారు, కొంచెం హెల్ప్ చేయండి షేర్ చేసుకుని. అసలు బాలకృష్ణ గారు నో.
<chuckles>
ఇప్పుడు ఇదండి
క్షీరాన్నం తీసుకోండి బావుంటది.
కిరాణా చాలా బాగుంటుంది.
క్షీర అన్నమా?
క్షీరాన్నం.
మొత్తం అంతా అన్నమే తిన్నానండి ఈరోజు. క్షీరాన్నం అంటే ఏంటండి?
పరమాన్నం అంటారు.
పరమాన్నం.
రైసు సగ్గుబియ్యంతోటి చేస్తారు.
నేను ఇంకో మాట మళ్ళీ చెప్పనండి, మీరు చికెన్ ఎన్ని వెరైటీస్ పెట్టండి, నాన్ వెజ్ ఎన్ని వెరైటీస్ పెట్టండి, అది అది వేరే. బట్ ఇది తింటే అన్నం తిన్నామన్న ఫీలింగ్, కడుపు నిండింది అనే ఫీలింగ్, తిన్నాక మళ్ళీ తినాలనిపించే ఫీలింగ్.
అవునండి. <chuckles> నిండింది. <chuckles>
ఏమంటారు? చికెన్ అది అది తింటే రెండోసారి వేసుకోవాలనిపించలేదు, తిన్నప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం, బాగుంది అంతే కదండి. కానీ ఇవి అయితే మాత్రం ఒక స్పూన్ అయిపోయి మళ్ళీ ఇంకొక స్పూన్ తినాలి.
ఇంకో స్పూన్.
That ఇవన్నీ చోట్ల దొరకవండి. ఏమంటారు? చికెన్ బిర్యానీ ఎక్కడైనా దొరుకుతుంది, బట్ ఇది ఎక్కడ?
అన్నీ కూడా హ్మ్. ఎక్కడ అవునండి. అవును. పులావ్ దొరకదు.
ఇవి పాలు కూడా ప్యాకెట్ పాలు కాదండి, స్వచ్ఛంగా ఆవు పాలతో చేసిందండి.
ఆవు పాలతో చేసింది.
ఆవు పాలండి.
మా మా దాంట్లో వెనకాల బాటిల్స్ కూడా ఉన్నాయి, ఆవు పాలు బాటిల్.
అవునా? చూపించండి నాకు.
అంటే మా పొలం నుంచి తెచ్చిన బాటిల్స్.
పొలం నుంచి అండి. మాకు చెప్పాను కదండి, పాడి ఉంది మాకు, తీసుకొస్తామని చెప్పాం కదా.
ఆవు పాలు బాటిల్ కూడా,
సొంతంగా నెయ్యి కూడా మేమే తయారు చేస్తాం అన్నాం కదా.
పాల బాటిల్ ఒరిజినల్ పాలు అండి, ప్యాకెట్ పాలు కాదండి.
ఒరిజినల్.
అది పాలు కూడా చూపిస్తారు
సొంతంగా ఉందండి పాడి, అక్కడ నుంచే తయారు.
వీళ్ళకి పాడి అంటే ఒకసారి చెప్పండి నాకు.
గేదెలు ఆవులండి ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి మీ దగ్గర, అన్ని గేదెలు అన్ని ఆవులు ఉన్నాయి. సో వాటి నుంచి స్వచ్ఛంగా తీసిన పాలు ఇక్కడికి తీసుకొచ్చేస్తారు.
వాటి నుంచి స్వచ్ఛంగా పాలు ఇక్కడికే తీసుకొచ్చి
ఓకే, సో ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తారు కాబట్టి ఇంత టేస్ట్.
స్టోర్ చేస్తాం.
ఇప్పుడు హైదరాబాద్ అంతా మీరు ఈ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి నాకు తెలిసి కదండి, ఆల్మోస్ట్ ఎక్కడో చోటైతే దొరుకుతాయి.
అవునండి,
బట్ ఇది దొరుకుతుందా కదా?
దొరకదండి.
ఏమన్నారు దీన్ని? క్షీరాన్నం.
క్షీరాన్నం
మీకు. అంటే చికెన్ దొరుకుద్ది, ఫిష్ దొరుకుద్ది, క్రాబ్ అన్నీ దొరుకుతాయండి.
అన్నీ దొరుకుతాయి.
కానీ అన్నీ డాల్డాలు కలర్లతో దొరుకుతాయి.
అవును.
ఇవన్నీ న్యాచురల్ కలర్స్, న్యాచురల్ ఐటమ్స్ అండి.
న్యాచురల్గా.
చూసారా పాలు అండి, ఆవు పాలు.
ఆవు పాలా?
ఆవు పాలు అలా మేము పెట్టి దాంతోనే చేస్తాం.
ఓ
అంతే తప్పించి ఇందులో ఏది ప్యాకెట్ పాలు అట్లా కాదండి.
ఏం లేదు. ఒకటి ఒకటి ఆవు, ఒకటి గేదె పాలు,
తీసాం
రెండు ఆవు పాలు, ఆవు పాలు
రెండు ఆవు పాలే.
రెండు ఆవు పాలు
ఆవు పాలు
ఓకే, సో దీంట్లోనే తోడు వేసి మట్టి కుండలో ఇంతకు ముందు చూపించిన పెరుగు.
పెరుగు
ఓకే, సంపత్ గారు అనుకుంటారు ఇవన్నీ తిన్ తిన్న తిన్నా అంటారు, అన్నీ తినేస్తున్నారు అనుకుంటారు. మరి నేను ఏం చేయాలి?
కాదు కాదండి. ఇప్పుడు మీరు అన్ని టేస్ట్ చేశారు, అన్ని టేస్ట్ చేశారు కదా. మీరు హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు ఓన్లీ ప్లెయిన్ వాటర్తో వాష్ చేసుకుంటారు. మీరు ఇండియాలో కాదు వరల్డ్లో ఎక్కడికి వెళ్ళినా మీరు ఎక్కడికైనా అంటే స్పూన్తో కాకుండా చేతితో తింటే హ్యాండ్ వాష్ యూజ్ చేయకుండా మీరు హ్యాండ్ వాష్ చేసుకుని ఇప్పటి వరకు ఉండి ఉంటారా?
లేదు,
మా దగ్గర ఇన్ని వెరైటీస్ టేస్ట్ చేశారు కనుక మీరు ఓన్లీ నార్మల్ వాటర్తో మీ హ్యాండ్ ఫుల్ క్లియర్ అయిపోతుంది.
అయిపోద్ది.
ఛాలెంజ్ అండి.
మరి ఒక రకంగా చెప్పాలంటే చిన్నప్పుడు అమ్మ వాళ్ళు మనం ఉన్నప్పుడు, లేకపోతే మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అక్కడేం హ్యాండ్ వాష్ లేవు, చేతి వాటర్లో శుభ్రం కడుక్కోవడమే.
అవునండి, అవును. ఇప్పుడు లేదండి. ఇప్పుడు మా మా విలేకరు రాజు గారి కాన్సెప్ట్ ఏంటంటే అమ్మమ్మ వంటలు అమ్మ వంటలు పెట్టాలనండి అన్నీ. అంతే తప్పించి ఏదో రెస్టారెంట్ లాగా కలర్ ఐటమ్స్, కోటెడ్ ఐటమ్స్ పెట్టాలని కదండి.
ఓకే, లేదు.
ఇక్కడికి వచ్చి భోజనం చేసే వాళ్ళు ఎవరైనా కూడా మా అమ్మమ్మ చేసినట్టుంది, మా అమ్మ చేసినట్టుందని అంటారండి. మీరు ఇందాక లంచ్ చేసినప్పుడు వాళ్ళు ఎవరినైనా అడిగితే మా అమ్మ ఇంట్లో తిన్నట్టుంది, మా అమ్మమ్మ ఇంట్లో తిన్నట్టుంది అంటారు.
ఫ్లోటింగ్ చాలా బాగుందండి.
ఫ్లోటింగ్ మీరు అప్పుడు అప్పుడు అడిగి ఉంటే మీకు ఆ ఫీడ్బ్యాక్ వచ్చి ఉండేదండి. మీరు ఇప్పుడు మీరు హ్యాండ్ వాష్ యూజ్ చేస్తే మా ఫుడ్ కరెక్ట్ కాదండి. ఓన్లీ నార్మల్ వాటర్తో హ్యాండ్ వాష్ చేసుకుంటే మా ఫుడ్ కెపాసిటీ అండి.
అంతే నిజమే.
చెక్ చేయండి, ఛాలెంజ్. అవును,
ఎందుకంటే చిన్నప్పుడు మనం హ్యాండ్ వాష్లతో ఏమి హ్యాండ్స్ వాష్ చేసుకునే వాళ్ళం కాదు.
లేదండి లేదండి,
ట్యాప్ ఇప్పుడు చే
అంతే.
కడుక్కోండి.
కడుక్కున్నాడు. ఇంకా కాదు అని అంటే ఇప్పుడు అదే చెప్పుంది, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకుంటే ట్యాప్లు కాదు, నూతిలో నీళ్లు తోడి
ఓ బకెట్ ఓ బకెట్ మగ్గు పెట్టేవారండి అక్కడ ఫంక్షన్స్కి వెళ్తే
నీతిలో తీసుకుని బకెట్లో పెట్టేవారు, మగ్గు తీసుకొచ్చి చేయగలుగుతారు.
బకెట్స్తో పెట్టేవారు. ఒక ఒక మగ్గుతో తీసుకోవడం, చేయి కడుక్కోవడం, అంతే కదా.
అంతే.
ఇలా మూత తుడుచుకోవడం, అమ్మ అమ్మ కొంకి వెళ్ళి తుడుచుకోవడాలు, మళ్ళీ అంతే కదండి.
అప్పుడు హ్యాండ్ వాష్లు అవి ఉండేవి కాదు.
అవును.
చీరకి ఇదంతా రాసేసినా ఏమి మరకలు అదేం లేదు.
మరకలు
అందులో ఏమైనా కలర్లు అవి ఉంటే ఉంటాయండి, ఏం లేదు కదా.
హ్మ్. ఇప్పుడు మనం హ్యాండ్ వాష్ చేసేసుకుని దేనికన్నా అప్- ఆ, తుడుచుకున్నాం అనుకోండి, అదంతా కలర్ మారిపోతుంది.
కలర్ మారిపోద్ది.
ఎంత మంచి ఎగ్జాంపుల్ కదా మనకి.
<chuckles> అవును.
ఏమండి?
మీరు నైట్ మీరు డిన్నర్ చేస్తే మాకు ఫోన్ చేయండి.
ఆ.
మీకు డిన్నర్ చేయకపో చేయ నాకు చేయాలనిపించలేదంటే రేపు పొద్దున్న డైరెక్ట్గా వచ్చి మీ మీ దాంట్లో నేను ఫుడ్ తిన్నాను, నేను నైట్ తినలేదు డిన్నర్, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయలేదని మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయండి.
ఉమ్. అంతే.
మీ కంప్లైంట్కి మేము మేము ఆన్సర్ చేస్తాం.
ఉమ్.
మా ఫుడ్ కెపాసిటీ అది. మీరు నైట్ కంపల్సరీ మీరు డిన్నర్ చేస్తారు.
నేను తినను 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 అంటూనే
<chuckles>
ఆర్డర్ చేస్తాను.
<chuckles>
ఆ చికెన్లు వెజ్లు చాలా అనిపించింది, కానీ నాకొద్దు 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 అంటూ మొత్తం మొత్తం ఖాళీ చేస్తా.
<chuckles> పాలకోవ కూడా చూడండి టేస్ట్.
అమ్మ బాబోయ్, మళ్ళీ దాని టేస్ట్ చూపిస్తారు నాకు.
<chuckles>
వడ్డు వడ్డు అంటే మొత్తం ఖాళీ చేస్తాను నేను.
పర్లేదండి, ఏం చేయదు కదా.
అయినా సరే తినలేను నేను.
బెల్లం బెల్లం దాన్ని.
రాజుగారు, ఫైనల్గా ఫుడ్ ఎలా ఉంది అని మీరు నన్ను అడిగితే మా మమ్మీ చేసినట్టుంది. ఇంకొక మాట చెప్పనా, మా అమ్మమ్మ గారు చేసినట్టుంది.
<chuckles> అవునండి.
నిజం చెప్పాలంటే మా మమ్మీ కొన్ని వంటలే అట్టిట్ట చేస్తుంది, కానీ మా అమ్మమ్మ చేసిన వంటలు ఒకలాంటి టేస్ట్ అండి.
అవును.
మీరు ఇంతకుముందు నాకు పెట్టిన ఆవకాయ అన్నం కావచ్చు, నాకు తింటే నాకు మా అమ్మమ్మ గారే గుర్తొచ్చారు.
అవును.
మామిడికాయ పప్పు,
అంటే మా మదర్ కూడా ఇదివరకు అలా చేసేవారనమాట. ఇలాగ ఎవరన్నా గమ్ముని చేయమంటే ఆ చేతు అయి అప్పుడు ఇవన్నీ చూడటం అలా అలా నేర్చుకున్నాననమాట.
ఆ, అదే ఇప్పుడు వేసవి సెలవులకి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తాం కదా, ఇంట్లో అమ్మ చేసిన కూరకి మా అమ్మమ్మ చేసిన కూరకి చాలా డిఫరెన్స్ ఉండేది.
అవును. చేసిన వరకు చాలా డిఫరెంట్ ఉంటది.
ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళది కొంచెం విలేజ్, అంత కాదు, బట్ అక్కడ మేము వెళ్ళినప్పుడు మీరు అన్నట్టుగా kattela poyyi మీదే ఉండేది.
విలేజ్. అవునండి. అవును. అవునండి. kattela poyyi అండి.
మనం ఇంట్లో అయితే గ్యాస్ స్టవ్లే, కానీ మా అమ్మమ్మ అయితే మాత్రం ఆ, మనకి గ్యాస్ స్టవ్ ఉన్నా బయట ఒక చిన్న సెటప్ ఉంటుంది.
గ్యాస్ స్టవ్‌లో వాడతాం కానీ ఇప్పుడు కట్టెల పొయ్యిలు. ఇప్పుడు కూడా kattela poyyi వాడతారండి ఆళ్ళు. గ్యాస్ చిన్న పొయ్యి ఉంటదండి. ఉంటదండి.
ఇప్పుడు మీరు మీరు ఇది క్షీరాన్నం పెట్టారు కదా, ఇది గ్యాస్ మీద ఆవిడ వండడం నేను ఎప్పుడు చూడలేదు.
పొయ్యి మీద పెడితే లేదు లేదండి. పొయ్యి మీదే వండుతారండి.
పాలు ఇలా పొంగిపోయిన తర్వాత అందులో రైస్ వేసి కలిపేవారు కదా.
పొంగల్. రైస్ ఏసి <chuckles> ఇప్పుడు కూడా ఆ
ఇత్తడి ఇత్తడి ప్లేట్లో
ఆ,
పెద్దవాళ్ళు దా పొయ్యి మీద వండుతారండి అది.
అవును, కట్ట అందుకే ఆ టేస్ట్ వచ్చేసిందండి.
చీరన్నం. దాని మీద వండితే కట్టెల మీద వండితేనే టేస్ట్ అది. హ్మ్.
నేను చెప్తున్నాను కదా.
అది కట్టెలు కూడా కాదండి అది. పిడకలు, పిడకలు.
పెడ అవునండి.
పిడకల మీద అలాగా పిడకలు చుట్టూరు పెట్టేసండి.
ఆ, ఆ.
ఆ పిడకల మీద కుండతోటి పెట్టేస్తారన్నమాట.
అవునవును. మళ్ళీ మళ్ళీ మీరు చెప్తే గుర్తొచ్చు.
అలా మరుగుతూ ఉంటాయి పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా మరుగుతూ ఉంటాయండి అవి.
అవును. అండ్ మళ్ళీ ఆ, కొబ్బరికాయలు తీసేసిన తర్వాత వస్తాయి కదా ఏదో, అవి వేస్తారు కూడా.
అప్పుడు దాంట్లో డొక్కలండి, డొక్కలండి. డొక్కలు కానండి అయి కాదు కానీ పిడకలండి.
పిడకలా?
పిడకలండి.
ఓకే. సో చెప్తున్నా కదా, ఇంక ఇంతకు మించి నేను ఇంకేం చెప్పలేను. మా మమ్మీ చేసిన వంట కూడా కాదు, మా అమ్మమ్మ చేసిన వంటలు, అండ్ ఎస్పెషల్లీ ఆవకాయ అన్నం, పప్పు మామిడికాయ, అండ్ ఆ ఫిష్లో ఉన్న ఆ mango, raw mango piece తినండి.
<chuckles> మా అమ్మమ్మ చేసిన వంట. పప్పు మామిడికాయ. mango.
రేపు మళ్ళీ వచ్చి ఆ పీస్ అడగపోతే చూడండి.
<chuckles>
నేను రెండు మూడు తిన్నా. యాక్చువల్లీ ఫిష్ తిననండి, ఫిష్ కూడా అంత కాదు, బట్ ఆ ఫిష్ కూడా ఆ పులుపు సూపర్ ఉంది.
అదండి. అదే. బెండకాయ, ఆ బెండకాయ.
Right, thank you so much అండి. ఫుడ్ పెడతానంటే సరే ఫుడ్ కదా వీడియో అని అనుకున్నాను, కానీ ఇంత మంచి ఫుడ్ పెట్టారు.
ఓకే అండి.
కడుపు నిజంగానే ఏమంటారు, టమ్మీ అంతా ఫుల్ అయిపోయేంత.
తమ్ముడు.
Thank you so much. And ఫైనల్గా చెప్తున్నాను, ఇది Gachibowli లో ఉన్న కర్రీ మ్యాన్ అండి. మీరు చూడడానికి సెటప్ అంతా చూడొచ్చు. నిజంగానే మీరు కూడా ఇక్కడికి వచ్చి కనుక ఫుడ్ తింటే, ఎస్పెషల్లీ చాలామంది గర్ల్స్ ఇక్కడ హాస్టల్స్లో ఉంటారు, అబ్బాయిలు హాస్టల్స్లో ఉంటారు, అండ్ ఆఫీస్ గోయింగ్ వాళ్ళు ఉంటారు.
ఆ!
వీళ్ళందరూ కూడా హోమ్ ఫుడ్ని మిస్ అయిపోతారు. ఎంత కాదనుకున్నా వాళ్ళ అమ్మమ్మలు చేసిన ఆవకాయ అన్నం అయితే మిస్ అవుతాం.
ఓకే.
బట్ అది మిస్ కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా Gachibowli లో ఉన్న కర్రీ మ్యాన్ హోటల్కి రండి.
సరే.
అండ్ వీళ్ళు చెప్తున్నట్టుగా మధ్యాహ్నం ఫుల్గా తిని రాత్రికి మీకు ఆకలి వేయకపోతే మీరు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ బాక్స్లో మీ కంప్లైంట్ రేస్ చేయొచ్చు అండ్ క్వశ్చన్ చేసి కూడా గట్టిగా అడగచ్చు. నెక్స్ట్ డే మీకు ఫ్రీ మీల్స్ ఉంటుంది.
ఓకే అండి.
మీరు మాకు కూడా కాల్ చేయొచ్చు, నేను కూడా వస్తా.
<chuckles>
రైట్, అంటే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
కాండి. అవునండి.
ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయట్లేదు, నేను టేస్ట్ చేశాను కాబట్టి ప్యూర్ గీ. అండ్ మీరు ఇక్కడ వాళ్ళ పాలు, పెరుగు ఎలా తోడు పెడతారు అవన్నీ కూడా మీరు క్లియర్ కట్గా I విట్నెస్తో చూశారు కాబట్టి ఎసెషన్ అంటే ఎసెన్షియల్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ ఇవేమీ లేకుండా అంత న్యాచురల్ పద్ధతులు.
అవునండి. అ ఆ! చు యాహ్! న్యాచురల్ ఇంట్లో వండుకున్నట్టు.
రైట్, అండ్ క్రాబ్స్, ఫిష్ ఇవన్నీ కూడా సముద్రపు చేపలు లేకపోతే రిజర్వాయర్ నుంచి వస్తున్న చేపలే కానీ అప్పటికప్పుడు పండించిన ఫిష్ కూడా కాదు.
అన్నీ కూడా. సముద్ర పండించి
అండ్ ఏదైతే స్పైసెస్ వాడతారో అదైతే సీక్రెట్ అన్నారు రాజుగారు, చెప్పను అనేసారు.
సీక్రెట్ అండి.
ఇంకా అడగద్దులే, నేను కూడా ఏం అడగలేదు.
<chuckles>
సో ఇక్కడ నియర్ బై ఎవరైనా ఉన్నారు అని అంటే Gachibowli ఎక్కడండి, డిఎస్ఎల్ డిఎల్ఎఫ్ డిఎల్ఎఫ్కి ఆపోజిట్లో ఉంది కర్రీ మ్యాన్ అని.
డీఎల్ఎఫ్ ఆపోజిట్ అండి. డిఎల్ఎఫ్ అండి.
సో వచ్చి మధ్యాహ్నం హాయిగా భోంచేయచ్చు. ఇన్ని వెరైటీస్ పెడుతున్నారు కదా, కాస్ట్ ఎంత అనే డౌట్ రావచ్చు. నేను చెప్తా, వెజ్ బుఫే అయితే మాత్రం వన్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ.
అవునండి.
Non veg అయితే మీకు ఈ వెజ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ వస్తాయి. Any two non veg curries వస్తాయి, only two forty nine rupees.
చూడ అవును.
Right. And evening అయ్యేసరికి మనకి స్నాక్స్ వస్తాయి, అంటే అది కూడా న్యాచురల్గా చేసిన దాంతోనే.
okay. అవునండి.
అండ్ అండ్ టిఫిన్స్ ఉంటాయి ఈవినింగ్ టైంలో.
టిఫిన్స్ ఉంటాయి.
అండ్ ఇంత మంచి ఫుడ్ మనం మాత్రమే కాదు, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి చేయాలనుకుంటే వీళ్ళు క్యాటరింగ్ సర్వీసెస్ కూడా చేస్తున్నారు.
Catering sir.
And పెళ్ళైనా ఫంక్షన్, ఎనీ ఫంక్షన్కి వీళ్ళు Catering చేస్తారు.
Any function.
హైదరాబాద్ సరౌండింగ్స్లో అయితే కనుక వీళ్ళు వచ్చేస్తారు. బట్ మేము హైదరాబాద్ కాదు నాన్ లోకల్ అనుకున్నా సరే ఇబ్బంది పడక్కర్లేదు.
ఓకే అండి. నేను దగ్గరకొచ్చేస్తా ఎక్కడికొచ్చినా.
రైట్, రాజుగారు వచ్చి అక్కడికి చేస్తారు. ఇంతకుముందు నా దగ్గర నాకు ఒక మాట అన్నారు సీక్రెట్, బట్ నేను మీకు చెప్తా. మా దగ్గర అన్ని ఐటమ్స్ ఉన్నాయండి, జస్ట్ మీరు వచ్చి వండేస్తే చాలు అంటారు.
అంటే
బట్ రాజుగారు మీరు అన్నీ ఇవ్వండి, బట్ ఆయన సీక్రెట్ రెసిపీతో చేసుకున్న ఆ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో అది మాత్రం ఆయన తెచ్చుకుంటారు.
అయి నేనే మాత్రం నే నేనే తెచ్చుకుంటానండి అది.
దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది, ఎందుకంటే ఈ టేస్ట్ వచ్చింది దాంతో కదా, అయితే మిస్ అయిపోతాం కాబట్టి అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి.
చార్జెస్ ఇవ్వాలి. అవునండి. అవును. అయి ఆ రెసిపీ మాత్రం ఎవరికీ ఇవ్వను.
ఎవరు ఎవరు అండ్ మీరు మీరు వండుకుంటా వండుతానంటే రైస్ అన్నీ తేవచ్చు,
అది. వండుతా అన్నీ తెచ్చుకోవచ్చు తేవ తెచ్చుకోవచ్చు అండి. కానీ రెసిపీ మాత్రం నేను పట్టుకొస్తాను.
ఓన్లీ ఏదైతే స్పైసెస్ ఉన్నాయో అది రాజుగారే తెచ్చుకుంటారు, ఆయనే వండుతారు, మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు.
ఆహ్, ఏదైతే స్పైసెస్ ఉన్నాయో అయి మేము తీసుకొస్తాం.
అండ్ నేను నన్ను ట్రై నేను ఇందులో ఇన్ని వంటలు ఉన్నాయి, ఏది ట్రై చేస్తే బాగుంటుంది అంటే క్రాబ్స్ ట్రై చేయండి, and fish curry with mango try చేయండి, సూపర్ ఉంది.
ఆ!
అండ్ ఆవకాయ అన్నం మర్చిపోద్దు, పప్పు మామిడికాయ మర్చిపోద్దు, అప్పడం మర్చిపోద్దు.
ఏది మర్చిపోద్దు, అన్నీ ఒకసారి తినేసేయండి సరిపోతుంది. Right, thank you so much అండి.
ఓకే అండి. Thank
and ఒకసారి మీరు అడ్రస్ ఏం చెప్తారా, వ్యూవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అదండి, Gachibowli D L F opposite Curry Man.
Right, Okay.
Okay.
So అందరు ఎక్కడైనా సరే మీరు క్యాటరింగ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి, టేక్ అవే కూడా ఉండింది ఇక్కడ.
క్యాటరింగ్ సర్వీస్ కూడా ఉందండి. టేక్ అవే ఉందండి ఉందండి టేక్ అవే ఉందండి.
ఓకే, అండ్ ఇన్ కేస్ మీకు ఏదైనా ఫుడ్ ఇంటికి తీసుకొచ్చారనుకుంటే వన్ డే బిఫోర్ మీకు కాల్ చేసి చెప్పినట్లయితే ఒక ఇద్దరు ముగ్గురికి అయితే మీరు అప్పటికప్పుడు తెచ్చుకోవచ్చు.
కాల్ చేస్తే చెప్ మేము అప్పటికప్పుడు తెచ్చుకోవచ్చు.
అండ్ దూపుడు గొర్రె బిర్యానీ మాత్రం వెన్స్డే అండ్ సండే మాత్రమే
డైనింగ్ కూడా.
సండే
ఉంటుంది, only Wednesday and Sunday.
Sunday
So remaining డేస్లో వీక్ డేస్లో మీకు కావాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్ మీరు
ఆర్డర్ చేస్తే మేము ప్రిపేర్ చేస్తాం.
ఆ గొర్రెలు కూడా మనకి ఇక్కడ గొర్రెలు కాదు, ధర్మవరం నుంచి వస్తున్న గొర్రెలు.
ధర్మవరం నుంచి అండి.
అండ్ ఇక్కడ డైనింగ్ కూడా ఉంది, మీరు చూసారు చాలా మంది వచ్చి భోజనం చేసి కడుపు నిండుగా తిని హాయిగా నవ్వుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి సో నియర్ బై అయితే కనుక ఇక్కడికి విజిట్ చేయండి, ఫుడ్ తినండి, వెళ్ళండి. నియర్ బై లేరు అని అంటే ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఫంక్షన్స్ కావాలనుకున్నా క్యాటరింగ్ సర్వీసెస్ చేస్తారు.
క్యాటరింగ్ సర్వీసెస్ చేస్తాం.
రైట్.
ఓకే.
అండ్ ఎప్పుడైనా కోనసీమ విజిట్ చేశారంటే విలేకర్ రాజు గారు కింద నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఒక వన్స్ కాల్ చేసినట్లయితే సాదరంగా ప్రేమగా ఆహ్వానించి భోజనం పెడతారు. ఇవన్నీ పెట్టడం ఒక ఎత్తు, కొసరి కొసరి వడ్డించారంటారు చూడండి, అట్లా వడ్డించారు సంపత్ గారు అండ్ కోటి గారు. నాకైతే వాళ్ళు వడ్డింపుకి నేను ఫిదా అయిపోయా కదండి.
అవును.
కొసరి కొసరి వడ్డించి నన్ను తినండి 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 అన్నారు. ఎక్కువ తినలేక పాపం వీళ్ళిద్దరిని నేను బలి చేసా. Yeah, <laughs> thank you so much అండి రాజు
మమ్మల్ని తిన్న తిన్నాను పెట్టుకున్నారు ఇటు పక్కన.
ఓకే అండి. Thank you అండి.
గారు, thank you very much.
Thank you very much.